హలో వివర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీపీ. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు జీషువో సిరీస్ ఆఫ్ ట్యూటోరియల్స్లో భాగంగా క్లాస్ నెంబర్ 16 నేర్చుకుందాం. ఈ క్లాస్ నెంబర్ 16లో మనం కంటిన్యూషన్గా నిన్న క్లాస్ నెంబర్ 15 కంటిన్యూషన్గా ఈరోజు క్లాస్ నెంబర్ 16లో షార్ట్కట్ కీస్. మనం జెస్చర్ బిహేవియర్ సెట్టింగ్స్లో షార్ట్కట్ కీస్ చూసాం కదా. ఈ షార్ట్కట్ కీస్ అంటే ఏంటి, అవి ఎలా ఉపయోగపడతాయో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మరింత ఆలస్యం చేయకుండా let's move into the tutorial. నేను జీషో యాప్ ఓపెన్ చేస్తున్నాను.
Lazarillo. Jieshuo. Attention colon modified colon Jieshuo Lite.
Accessibility Volume 66.
Okay, operation settings వెళ్దాం.
6 notific 5 4 operation settings.
Okay, operation సెట్టింగ్స్లో మనకు
2 gesture scheme 1 gestures default settings. 3 custom 4 5 shortcut gestures settings.
okay, shortcut gestures.
Shortcut gestures settings.
Okay, right swipe చేస్తాను, ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం దీంట్లో.
Shortcut gestures settings. 1 Use the shortcut gestures to quickly navigate and lists unchecked. This option allows for convenient navigation between items while bypassing buttons or controls related to them. By default, shortcut gestures are performed through right and left swipes, or down and up swipes, based on the navigation gesture style used.
Okay, దీని అర్థం ఏంటంటే మనం నావిగేషన్ చేసేటప్పుడు కొన్ని చోట్ల మనకు బటన్స్ వస్తాయి, కొన్ని చోట్ల లిస్ట్ వస్తుంది, కొన్ని చోట్ల రకరకాల కంట్రోల్స్ వస్తాయి, ఇవన్నీ వస్తుంటాయి. వీటన్నిటినీ మనం చేస్తున్నప్పుడు, నావిగేట్ చేస్తున్నప్పుడు వీటన్నిటినీ ఎలా నావిగేట్ చేస్తాం మనం? స్వైప్ డౌన్ కావచ్చు, స్వైప్ అప్ కావచ్చు, స్వైప్ రైట్ కావచ్చు, స్వైప్ లెఫ్ట్ కావచ్చు. స్వైప్ చేస్తూ మనం నావిగేషన్ చేస్తాం. నావిగేషన్ అంటే అదే కదా, left right up down swipe చేయడమే నావిగేషన్ మన దగ్గర. ఇలా చేస్తున్నప్పుడు ఈ ఏవైతే ఇప్పుడు మనం చెప్పుకున్న నావిగేషన్లో ఉన్న ఈ ఎలిమెంట్స్ని ఒక్కొక్కటి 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 మనం చూసుకుంటూ వెళ్తాం. అట్లా కాకుండా మెయిన్ మెయిన్ ఎలిమెంట్స్ని మాత్రమే మనకు చూపించి మిగిలిన ఎలిమెంట్స్ని స్కిప్ చేయడానికి ఇది ఒక ఆప్షన్. ఇది అన్చెక్ ఉంటుంది. దీన్ని చెక్ చేస్తే మనకు మెయిన్ మెయిన్ ఎలిమెంట్స్ మాత్రమే వస్తాయి. దాంతోపాటు ఏవైతే మనకు ఎక్స్ట్రా ఎలిమెంట్స్ ఉంటాయో అవి మనకు స్కిప్ అవుతాయి.
దీన్ని అన్చెక్ ఉంది, ఇది ఎలా వర్క్ చేస్తుందో ఒకసారి చూద్దాం. అన్చెక్లోనే ఉంది అండి, ఇది
2 enable 1 use the check it checkbox.
Check ఉంది, అన్చెక్ చేస్తాను.
Uncheck it checkbox.
ఒకసారి
Home but 1 UI WhatsApp.
వాట్సాప్లో వెళ్దాం.
Application icon. Telugu My Chat Telugu Vision 5:31 PM KP Nagaraju Telugu Vision Group profile icon button.
right swipe చేస్తాను,
My Chat 6:30 My Chat Group Prof 1. My Chat 6 Telugu Vision Telugu Vision 5:31 PM KP Nagaraju :0:4 Telugu Vision Telugu Vision.
ఇట్లా చెప్తుంది కదా. అదే రైట్ స్వైప్ చేస్తూ లెఫ్ట్ సైడ్ పోతూ ఉంటే మనకు మామూలుగా ఏదాగైతే మనకు టాక్ బ్యాక్లో వస్తుందో అలాగనే వస్తుంది. ఒకసారి Telugu Vision మీద ఫోకస్ పెట్టి స్వైప్ డౌన్ చేస్తాను.
Items from 13 to 22, 66 items in total.
చూడండి, ఫస్ట్ ఐటమ్ నుంచి 13 ఐటమ్కి వెళ్ళిపోయింది.
Items from 22 to 31, 66 items in total.
అంటే స్వైప్ డౌన్ చేయడం వలన ఒక్కొక్క స్క్రీన్ మూవ్ అవుతుంది. మామూలుగా మనకు ఫస్ట్ ఐటమ్ నుంచి ఒక 12 ఐటమ్స్ ఉంటాయి ఫస్ట్ స్క్రీన్లో. మనం 13th item పోవాలంటే 12 ఐటమ్ వచ్చిన తర్వాత మనకు స్వైప్ రైట్ చేస్తే 13th item వస్తుంది. స్క్రీన్ మూవ్ అవుతుంది, మూవ్ అప్ అవుతుంది రైట్ స్వైప్ చేస్తూ ఉంటే. కానీ ఒకేసారి మనకు సెకండ్ స్క్రీన్కి పోవాలంటే మనం స్వైప్ డౌన్ చేస్తే మనం అట్లా వెళ్తాం. అంటే ఇది అన్చెక్ చేయడం వల్ల ఇలా మనం స్క్రీన్ మూవ్ లిస్ట్ మూవ్ ఎక్కువగా మూవ్ అవ్వాలంటే, స్క్రీన్ టు స్క్రీన్ మూవ్ అవ్వాలంటే దీన్ని అన్చెక్ చేసుకోవచ్చు. ఇది వాట్సాప్, యూట్యూబ్ ఇలాంటి వాటిలో ఎక్కువ స్క్రీన్ ఏదైతే ఉంటుందో వాటిలో లిస్ట్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు యూట్యూబ్ ఉంటుంది, యూట్యూబ్లో మనం నోటిఫికేషన్స్ ఓపెన్ చేస్తాం. నోటిఫికేషన్స్ నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ వచ్చింటాయి మనకు. అవి మనకు ఒక్కొక్కసారి 10 10 ఐటమ్స్ లేదా ఒక స్క్రీన్ మీద 10 ఉండొచ్చు, 11 ఉండొచ్చు, 13 ఉండొచ్చు. 10 నుంచి 13 ఐటమ్స్ ఉంటాయి. ఒక స్క్రీన్ నుంచి ఇంకో స్క్రీన్ మూవ్ అవడానికి మనకు ఇది స్వైప్ డౌన్ చేస్తే previous next screen, swipe up చేస్తే ప్రీవియస్ స్క్రీన్కి వస్తుంది. ఇది మనకు ఇలా ఉపయోగపడుతుంది అన్చెక్ చేస్తే. ఒకసారి చెక్ చేసి చూద్దాం ఏముంటుందో దీంట్లో.
Recent spot 1 U 2 Jieshuo Lite. Operation settings. 1 Use the shortcut gestures to quickly check it checkbox.
Check చేశాను. ఇప్పుడు చెక్ చేసిన మళ్ళీ వాట్సాప్కి వెళ్దాం.
Recent spot 1 U. Close all but 2 WhatsApp.
Okay,
ATP-8C5 open 7 Telugu Vision 5:31 PM. Telugu Vision 5.
Telugu Vision మీద ఫోకస్ పెట్టాము.
స్వైప్ డౌన్ చేస్తాను ఇప్పుడు.
My chat 6:38 Telugu Vision 5:31 PM KP NAC.
Swipe down మళ్ళీ
My chat 6 Vision Through Ears Group 5:41 PM Cody Matavi Ram 5:21 Haima 5:19 Mana Radio Radio 5 AP Views 5 Tech Dash Accessibility 4 Professor Vijaykumar 4 RTAATP 4 CSR with MK Vikas 2:30 PM Nani VS A6.
swipe down చేస్తూ వెళ్తున్నాను నేను. చూసారా, ఇట్లా swipe down
Items from 1 to 13, 66 items in total.
చేసుకుంటూ వెళ్తున్నాను. ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్క గ్రూప్ వస్తుంది. అదే రైట్ స్వైప్ చేసి చూద్దాం.
Telugu Vision 5:30
ఇక్కడ రైట్ స్వైప్ చేద్దాం, Telugu Vision.
Telugu Vision, group profile icon button. My chat 6:30, my chat, group profile icon button.
చూసారా, ఫస్ట్ my chat అంటుంది, తర్వాత గ్రూప్ ప్రొఫైల్ ఐకాన్ బటన్ ఏదైతే టాక్ బ్యాక్లో వస్తుందో అలా వస్తుంది. ఈ స్వైప్ డౌన్ చేయడం వల్ల ఏమవుతుంది, ఈ బటన్ అనే ఆప్షన్ని స్కిప్ చేసి డైరెక్ట్గా ఓన్లీ గ్రూప్ హెడ్డింగ్స్ మాత్రమే చూపిస్తుంది. మనకు కావాలన్నప్పుడు డబుల్ ట్యాప్ చేసేయచ్చు. అంటే ఒక గ్రూప్ని మనం స్కిప్ అవ్వాలంటే 2 టైమ్స్ రైట్ స్వైప్ చేయాలి. అదే దీన్ని చెక్ పెట్టుకుంటే ఒక గ్రూప్ని మనం స్కిప్ చేయాలంటే జస్ట్ ఒకసారి స్వైప్ డౌన్ చేసుకుంటూ వెళ్తే లేదా స్వైప్ అప్ చేసుకుంటూ పోతే ఒక గ్రూప్ నుంచి ఇంకో గ్రూప్కి వెళ్ళిపోతాం. ఇది ఈజీ కదా. ఇక్కడ ఒక బటన్ అనేది ఒక ఆప్షన్ అనేది స్కిప్ అయిపోయింది. అలాగే యూట్యూబ్లో కూడా మనకు ఇది ఒక నోటిఫికేషన్ నుంచి ఇప్పుడు Telugu Vision నోటిఫికేషన్స్ అనే వన్ నోటిఫికేషన్ అని చెప్తుంది. స్వైప్ డౌన్ చేస్తే, స్వైప్ రైట్ చేస్తే యాక్షన్స్ అలా వస్తుంటాయి. యాక్షన్స్ అనేది స్కిప్ చేసి డైరెక్ట్గా ఇక్కడ ఏ విధంగా మనకు ఓన్లీ గ్రూప్స్ మాత్రమే చూపించింది, గ్రూప్ హెడ్డింగ్స్ మాత్రమే చూపించిందో, నేమ్స్తో కూడిన హెడ్డింగ్స్ మాత్రమే చూపిస్తుందో అక్కడ కూడా అలాగే చూపిస్తుంది. ఇది మనకు స్కిప్ అయినట్టే, ఒక ఆప్షన్ తగ్గినట్టే.
Archive 20, Telugu Vision 5, Web message text box.
okay, ఇది ఓపెన్ చేశాను. మామూలుగా చూడండి,
Brahma KNR voice message, Ramakrishna, Brahma KNR, Brahma K, Brahma KNR, Ramakrishna B, play button. 0 seconds, Brahma KNR, profile picture, Brahma KNR, play button. 0 seconds elapsed, play button.
చూడండి, ఒక ప్లే బటన్ రావడానికి మనం ఒక పేరు నుంచి 3 సార్లు స్వైప్ చేయాలి. రామకేఎన్ఆర్ అనేది ఒక నేము, తర్వాత నేమ్ ప్రొఫైల్ అనేది, తర్వాత ప్లే అనేది 3 సార్లు స్వైప్ చేయాలి రైట్ స్వైప్ చేస్తే. అదే
Play button. Brahma KNR.
బ్రహ్మ కేఎన్ఆర్, సారీ, దీన్ని డౌన్ చేద్దాం. ఇక్కడ ఫోకస్ పెట్టి డౌన్ చేస్తూ వస్తాను.
Ramakrishna BZA, Brahma KNR, Narasimha Rao Gerlinka, voice message, 14 seconds, 41 unread message. KP Nagaraju, voice, pinned message bouquet. Emoji button, play button. Narasimha Rao Gerlinka, 41 unread message. KP Nagaraju, voice message, 44 seconds, 5:31 p.m.
చూసారా, ఇక్కడ ఎవరెవరి మెసేజ్లు వచ్చాయనేది మనకు డైరెక్ట్గా ప్లే బటన్ కాకుండా లేదా ప్రొఫైల్ బటన్ కాకుండా ఎవరెవరి మెసేజ్లు వస్తున్నాయో చూసుకోవచ్చు మనం. ఇప్పుడు మనకు పలానా పర్సన్ మెసేజ్ కావాలన్నప్పుడు అప్పుడు మనం రైట్ స్వైప్ చేయొచ్చు,
Profile picture for KP Nagaraju, KP Nagaraju, play button.
ఇక్కడ ప్లే చేసుకోవచ్చు. అంటే ఒక పర్సన్ని స్కిప్ చేయడానికి మనం
0 seconds elapsed, pinned message bouquet.
July నెల నుండి మన.
దగ్గర దగ్గర 4 నుంచి 5 సార్లు మనం 4 నుంచి 5 సార్లు రైట్ స్వైప్ చేస్తూ వెళ్ళాలి.
0 seconds, home button.
అదే ఈ విధంగా మనకు డౌన్ ఆ ఆప్షన్ కనుక చెక్ చేసి షార్ట్కట్ జెస్చర్స్లో ఆప్షన్ చెక్ చేసి మనం జస్ట్ స్వైప్ డౌన్ చేస్తూ ఉంటుంటే పర్సన్స్ నేమ్స్ వస్తూ ఉంటాయి. ఏ పర్సన్ వాయిస్ మెసేజ్ వినాలి లేదా ఏ పర్సన్ టెక్స్ట్ మెసేజ్ వినాలి అన్నప్పుడు మనం జస్ట్ రైట్ స్వైప్ చేస్తే టెక్స్ట్ మెసేజ్ అయితే వెంటనే చదివేస్తుంది. అదే ప్లే ఆడియో వీడియో మెసేజ్ చేస్తే మనకు ప్లే బటన్ 2 times swipe చేస్తే వస్తుంది, అక్కడ ప్లే చేసుకోవచ్చు. ఒక 4 మెసేజ్లు మనం ఫార్వర్డ్ చేసుకోవాలంటే 4 మెసేజ్ల తర్వాత వెళ్ళాలి, నావిగేట్ చేయాలంటే 4 × 4 16 సార్లు స్వైప్ చేయాలి. అదే దీనివల్ల ఏం చేస్తాం, 4 సార్లు స్వైప్ డౌన్ చేస్తే నాలుగు మెసేజ్లు అయిపోతే ఐదో మెసేజ్ తర్వాత జస్ట్ స్వైప్ రైట్ ఒకసారి 2 సార్లు చేస్తే ప్లే బటన్ వస్తుంది, ఆ ప్లే బటన్ని చేయొచ్చు. ఎంత టైం అనేది సేవ్ అవుతుంది నావిగేషన్లో మనకు. ఇది ఈ షార్ట్కట్ జెస్చర్లో ఫస్ట్ ఆప్షన్ వలన వచ్చే మనకు ఉపయోగం. మీకు ఇది కావాలంటే చెక్ చేసుకోండి, లేదు అవసరం లేదనుకుంటే not check చేసుకోండి. మనకు list screen to screen move అవ్వాలంటే అది not check ఉండాలి, లేదు మెసేజ్ టు మెసేజ్ లేదా heading to heading, group to group move అవ్వాలంటే ఇది చెక్ ఉండాలి. ఇది మనకు దాని యొక్క పెద్ద ఉపయోగం.
Recent button. 1 UI. 2 Jieshuo Lite. 1 Use the shortcut gestures to quickly navigate and list.
okay, రెండోది ఆప్షన్ ఏముంది,
2 Enable universal call control checked.
Universal call controls. అంటే మనకు నెట్వర్క్ కాల్స్, మనకు ఫోన్ కాల్స్ వస్తాయి కదా మామూలుగా వాట్సాప్ కాల్ కాకుండా, ఆ కాల్స్ని షార్ట్కట్ ద్వారా ఆన్సర్ డిక్లైన్ చేయొచ్చు. ఇది చెక్ ఉంటేనే అది వర్క్ అవుతుంది. దానికి ఏంటి, స్వైప్ డౌన్ చేస్తే ఆన్సర్ అవుతుంది, స్వైప్ అప్ చేస్తే డిక్లైన్ అవుతుంది. జీషో ఉండంగా, ఇది జీషో ఉన్నప్పుడు మాత్రమే, ఎందుకంటే మనం జీషో గురించి నేర్చుకుంటున్నాం కాబట్టి ఇది చెక్ పెట్టుకోవాలి. ఇది చెక్ పెట్టుకుంటే ఆన్సర్ కాల్ ఎప్పుడు వచ్చినా మనం స్వైప్ డౌన్ చేస్తే స్క్రీన్ మీద కాల్ ఆన్సర్ అవుతుంది. స్వైప్ అప్ చేస్తే మనకు కాల్ డిక్లైన్ అవుతుంది. Next option,
3. Use shortcut gestures to answer and end calls on the incoming call screen checked.
ఇది ఇన్కమింగ్ కాల్స్ అనేది కదా అని కన్ఫ్యూజ్ అవుతుంది. ఇవి WhatsApp calls, Instagram calls, Telegram కాల్స్కు సంబంధించిన ఆప్షన్. అది నెట్వర్క్ కాల్స్ అనేది, యూనివర్సల్ కాల్ అనేది నెట్వర్క్ కాల్స్. ఇది వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటి సోషల్ మీడియాకు సంబంధించిన కాల్స్ని యాక్సెప్ట్ చేయడానికి, డిక్లైన్ చేయడానికి. షార్ట్ కట్స్ సేమే, swipe down answer, swipe up decline.
4. Use shortcut gestures to move the cursor and text boxes checked.
ఇది టెక్స్ట్ బాక్స్లో మనం స్వైప్ అప్ చేస్తే ఫస్ట్కి వెళ్తాము, స్వైప్ డౌన్ చేస్తే ఎండ్కి వెళ్తాం. స్వైప్ డౌన్ ఎండ్కి, స్వైప్ అప్ ఫస్ట్కి. Next,
5. Use shortcut gestures to adjust sliders checked. 4. Use 5. Use shortcut gestures to adjust sliders checked.
Okay, ఇది seek control.
4. Use 5. Use shortcut gestures to adjust sliders checked.
Sliders use చేయడానికి, ఇంక్రీజ్ చేసుకోవడానికి, డిక్రీజ్ చేసుకోవడానికి, వాల్యూమ్ ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవడానికి, లేదా ఇంకా ఏదన్నా ఫార్వర్డ్ రివైండ్ చేసుకున్నట్టు ఉంటున్నాం కదా సీక్ కంట్రోల్తో, అవి ఇంక్రీజ్ చేసి డిక్రీజ్ చేసుకోవడానికి ఇది చెక్ బాక్స్ అవసరం ఉంటుంది. ఇది చెక్ పెట్టాలి. ఇది చెక్ పెడితే స్వైప్ అప్ చేస్తే డిక్రీజ్, స్వైప్ డౌన్ చేస్తే ఇంక్రీజ్. జీషోకి టాక్ బ్యాక్కి ఫుల్ డిఫరెన్స్ ఉంటుంది. స్వైప్ అప్ ఏమో ఇంక్రీజ్ డిక్రీజ్, స్వైప్ డౌన్ ఏమో ఇంక్రీజ్.
6. Use shortcut gestures to scroll and lists checked.
List ఇప్పుడు చూసాం కదా, ఆ లిస్ట్ స్క్రోల్ మనకు వెళ్ళాలంటే ఇది స్వైప్ అప్ చేస్తేనేమో లిస్ట్ వెళ్తూ ఉంటుంది. స్వైప్ ముందుకు అంటే ఫార్వర్డ్ అంటే ఒక లిస్ట్ ఒక 1 నుంచి 12కి అట్లా వెళ్తుంది. స్వైప్ డౌన్ స్వైప్ అప్ చేస్తేనేమో మనకు ఈ విధంగా ప్రీవియస్ స్క్రీన్కి వస్తుంది లిస్ట్లో.
7. Use shortcut gestures to click the OK/cancel button and dialog boxes checked.
ఇది మనకు డైలాగ్ బాక్సెస్, పాపప్ బటన్స్ వస్తుంటాయి. మనము టెక్స్ట్ స్పీచ్ ఇంజిన్ చేంజ్ చేసినప్పుడు కానీ, ఇంకా ఏదన్నా పాపప్ బటన్స్ వస్తుంటాయి, అలో బటన్స్ వస్తుంటాయి కదా, అలాంటప్పుడు ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. మనము క్యాన్సిల్ బటను, ఓకే బటన్ వెతుక్కోక్కర్లేదు. స్వైప్ డౌన్ చేస్తేనేమో ఓకే అవుతుంది, స్వైప్ అప్ చేస్తేనేమో డిక్లైన్ అవుతుంది. కాల్స్ లాగానే స్వైప్ అప్ చేస్తే క్యాన్సిల్ అవుతుంది, స్వైప్ అప్ డౌన్ చేస్తే ఓకే లేదా డన్ ఇలాంటివి వస్తాయి కదా. ఓకే చేయడానికి, డన్ చేయడానికి, క్యాన్సిల్ చేయడానికి ఇవి ఉపయోగపడతాయి. స్వైప్ అప్ ఏమో క్యాన్సిల్, స్వైప్ డౌన్ ఏమో Okay, swipe up negative అనుకోవాలి, స్వైప్ డౌన్ పాజిటివ్ అనుకోవాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.
8 Use shortcut gestures to activate matching on screen controls checked.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఆప్షను. దీనికి ఒక ట్యుటోరియల్గా చెప్పుకోవాలి. స్క్రీన్ మీద మనకు ఏవైతే మ్యాచింగ్ అంటే ఇక్కడ మ్యాచింగ్ అని కాదు, సెండ్, ఫార్వర్డు ఇవన్నీ వర్క్ చేయాలి అంటే మనకు ఇది ఖచ్చితంగా చెక్లో ఉండాలి. దీనికి సంబంధించిన ఒక ట్యుటోరియలే వస్తుంది మనకు. దీని విధంగా చేసుకోవచ్చు. దీని తర్వాత ఏముంది చూద్దాం.
9 Left shortcut keywords.
Left shortcut,
10 Right shortcut keywords.
right shortcut keyboard. ఇక్కడ ఏంటంటే లెఫ్ట్ అంటే swipe Up, left అంటే స్వైప్ అప్,
9 Left shortcut keywords. 10 Right shortcut keywords.
Right అంటే స్వైప్ డౌన్. వీటికి సంబంధించిన ట్యుటోరియల్ ఇంకా నెక్స్ట్ క్లాస్లో మనం నేర్చుకుందాం. స్వైప్ డౌన్కి ఏమేం పెట్టుకోవచ్చు, స్వైప్ డౌన్ ఎక్కడ వర్క్ అవుతుంది, ఏమేం వర్క్ అవుతాయి, స్వైప్ అప్ ఎక్కడ ఏమేం పెట్టుకోవచ్చు, ఏమేమి యాడ్ చేసుకోవచ్చు, ఎక్కడెక్కడ వర్క్ అవుతాయి అనేది మనం నెక్స్ట్ ట్యూటోరియల్లో నేర్చుకుందాం. దీంతో షార్ట్ కట్స్ అనేది పూర్తి అయిపోతుంది. ఆ ట్యూటోరియల్తో క్లాస్ నెంబర్ 17లో మనం దీన్ని కంప్లీట్ చేద్దాం. ఇది class number 16 shortcut gestures, navigation shortcut gestures. ఈ క్లాస్ అలాగే ఈ జెస్చర్స్ చాలా మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.